మనకు నిద్ర రావట్లే అమ్మా.
సరే, ABCD రాస్తావా?
ఎక్స్క్యూజ్ మీ, ఇది ఎంత స్టేషన్?
Railway station.
డోలా కి టాక్ పత్ని డోల్ మయ్యా డోలే, ఆహా డోల్ మయ్యా డోలే, డోలా కి.
ఏంటి బాబాయ్ ఆనందంతో చిందులేస్తున్నావు?
మీ పిన్ని లెటర్ పంపించింది.
అవునా? ఏంటి బాబాయ్ ఉట్టి వైట్ పేపరే ఉంది, ఇందులో ఏం రాసలేదు?
మీ పిన్నికి నాకు మాటలు లేవు కదా, అందుకే ఏమీ రాయలేదు.
డోలా కి టాక్ పత్ని డోల్ మయ్యా డోలే, ఆహా డోల్ మయ్యా డోలే.
గుడ్ మార్నింగ్ సార్, మా దగ్గర మంచి బిజినెస్ ప్లాన్ ఉంది, మీకు యూజ్ అవుతుంది, చెప్పమంటారా?
నాకు అక్కర్లేదు మేడం, నా దగ్గర మంచి బిజినెస్ ఉంది.
అవునా, ఏ బిజినెస్ సార్?
పాడి బిజినెస్ మేడం. ఎవరైనా చనిపోతే దహన సంస్కారాలకి ఐటమ్స్ పడతాయి కదా, ఆ ఐటమ్స్ అన్ని నా దగ్గర ఉంటాయన్నమాట. రోజుకి ఎవరో ఒకరు చస్తూనే ఉంటారు, నా దగ్గర ఐటమ్స్ కొంటూనే ఉంటారు. నా బిజినెస్ నిత్య కళ్యాణం పచ్చ తోరణం.
సార్, మీ నాన్నగారికైనా యూజ్ అవుతుంది, చెప్పమంటారా?
మా నాన్నగారా? మా నాన్నగారి బిజినెస్ నాకన్నా టాప్ అండి బాబు. మా ఊర్లో ఉన్న బురియల్ గ్రౌండ్స్ అన్ని కాంట్రాక్ట్లు మా నాన్నగారివే. గోతులు తవ్విస్తూ ఉంటారు. అతని అండర్లోనే 25 మంది పనిచేస్తున్నారు.
మీ అమ్మగారికైనా మీ మిస్సెస్ గారికైనా యూజ్ అవుతుంది, చెప్పమంటారా?
మీకు మాట చెప్పమంటారా? మా మిస్సెస్ మా అమ్మగారు అస్సలు ఖాళీ ఉండరండి. చనిపోయిన వాళ్ళకి పువ్వుల దండలు అల్లేది వాళ్ళే.
మీ దగ్గరే మంచి బిజినెస్లు ఉన్నాయండి.
అయ్యా, తిని 4 రోజులు అయిందయ్యా, ధర్మం చేయండి అయ్యా.
అవునా, నా దగ్గర 500 ఉంది, చిల్లర లేదు.
నా దగ్గర ఉందయ్యా.
నీ దగ్గర చిల్లర ఉందా? అదే డబ్బులతో తినొచ్చుగా.
బొంగులో రిలేషన్స్, డబ్బుంటే ఉంటాయి, లేకుంటే పోతాయి. అలాంటి వాళ్ళ కోసం నా లైఫ్ అంతా ఏడుస్తూ నేను కూర్చోలేను.
అప్పట్లో పెళ్లి కూతుర్లు అత్తారింటికి వెళ్ళినప్పుడు తెగ ఏడ్చేవారు కదా, ఇప్పుడేంటి డీసెంట్గా ఏడుస్తున్నారు?
అప్పట్లో మేకప్ కాస్ట్ తక్కువ అండి, అందుకే ఎక్కువ ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు మేకప్ కాస్ట్ చాలా ఎక్కువ, అందుకే తక్కువ ఏడుస్తున్నారు.
టెన్షన్ పడకు, నువ్వు ఫెయిల్ అయిపోలే.
నీకెలా తెలుసు?
తెలిసంతే 3 సబ్జెక్టులు పోయినాయి.
అంటే మిగతా 3 సబ్జెక్టులు పాస్ అయిపోయానా?
మా తల్లే నిన్ను ఆదర్శంగా తీసుకుంటే ఆత్మహత్యలన్నీ అయిపోతాయి.
మేడం బాగున్నారా? బాగున్నానండి. ఏంటి ఈవిడే మన పక్కింట్లోకి కొత్తగా వచ్చారు.
స్నానం చేస్తున్నప్పుడు చూశాను. నేను స్నానం చేస్తున్నప్పుడు ఈవిడ వెళ్తుంటే చూశాను.
కాఫీ తాగుతారా?
అక్కర్లేదమ్మా, మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మని పంపించారండి.
టీ తాగుతారా?
బుద్ధుందా లేదా నీకు? వద్దా నుంచే చెప్పాలి. ఇందాక నుంచి కాఫీ కాఫీ అని ప్యానల్ తోడెత్తను. విజయవాడలో తాగాను, కోదాడలో తాగాను, సూర్యాపేటలో తాగాను. ఇదన్నా టానిక్ కాదు అయితే బలం రావడానికి.
ఎల్లో కలర్ లో ఉండే ఓ పండు పేరు చెప్పు.
అట్టి పండు.
గుడ్. అదే కలర్ లో ఉన్న ఇంకో పండు పేరు చెప్పు.
ఇంకో అట్టి పండు.
ఏదో తెలివితేటలు అప్ప పుస్తకంది. ఈ పండు ఏంట్రా? కింద ఉన్న పండు?
కింద.
అవును, మొగోళ్ళు ఎప్పుడు చూసినా సంతోషంగా ఉంటారు, దానికి కారణం ఏంటిది?
ఒకటి, ఫోన్ లో ఒక్క నిమిషం కన్నా ఎక్కువ మాట్లాడడం. రెండు, 5 రోజుల దాకా ఊరికి ఉన్నా గానీ రెండు జతల బట్టలే పట్టుకుపోతాం. మూడు, పిలువని డిన్నర్లకైనా పోవడానికి సిగ్గుపడం. నాలుగు, జీవితాంతం ఒకటే కటింగ్ స్టైల్ తోటి ఉంటాం. ఐదు, ఎసొంటి షాపింగ్ చేసుడైనా 20 నిమిషాల్లో సరిపోతది. ఆరు, వేరేటోళ్ళ బట్టల మీద మాకు అస్సలే ఈర్ష ఉండదు. ఏడు, ఇయ్యాలేసుకున్న బట్టలు కూడా రేపు కూడా వేసుకొని గిరగిర తిరుగుతాం. ఓ ఇట్లా చెప్పుకుంటూ పోతే మా ఆనందానికి కారణం బొచ్చడున్నా ఇంకా.
హే, నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ తెచ్చారు, 200 అయింది. అవునా, నీ టాప్ కూడా చాలా బాగుంది. ఇది మా హస్బెండ్ తెచ్చారు, 2000 అయింది. వావ్, నీ ఫోన్ ఇంకా బాగుంది. అది కూడా మా హస్బెండ్ తెచ్చారు, 20,000 అయింది. వావ్, మీ హస్బెండ్ ఎంత మంచివారే. ఏ, అది మా డాడీ తెచ్చారు, 20 లాక్స్ అయింది.
నానా సడ్డకుడు అంటే ఎవరు నానా?
ఓ అదారా, ఒకే కంపెనీ వల్ల మోసపోయిన ఇద్దరు కస్టమర్లు.
ఓ ఈయన బాగా మోసపోయిండు.
పెళ్లిలు అలిగిపోయినప్పుడు పెడతానన్న బండి ఇంతవరకు పెట్టి రానే.
బండి జోలు తీసిందనుకో మంచిగుండా చెప్తానా.
ఏం చేస్తావే నా ఇంటికి పోస?
చేతుల ఉడుకుడుకు పులుసున్నది, జాగ్రత్త.
అత్తయ్య గారు, ఈ రోజు ఖర్చులో నాకు 50 రూపాయలు మిగిలాయి.
నాకైతే 100 రూపాయలు మిగిలాయి. నా 100ని 50 పట్టుకెళ్ళి మన ఇద్దరికి పనికొచ్చే వస్తువు తీసురా.
సరే అత్తగారు.
కోడల పిల్ల ఆగు, నేను డబ్బులు ఎక్కువ ఇచ్చాను కాబట్టి నువ్వు తెచ్చే వస్తువు నేను ఎక్కువ సార్లు వాడతాను, నువ్వు మాత్రం అప్పుడప్పుడే వాడాలి.
సరే అత్తగారు. అత్తగారు, మన కోసం మాపింగ్ స్టిక్ తెచ్చాను. మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరు రోజు వాడండి, నేను అప్పుడప్పుడే వాడతాను.